దేవుని ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ఈ సమయమందు దేవుని సన్నిధిలో ఈరోజు అనుదిన వాక్యాల్లోని చూస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. నీవు ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది గనుక ఆమె అతని వలన దయ పొందెను. కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకైన వస్తువులను, ఆమెకు కావలసినటువంటి భోజన పదార్థములను రాజు ఇంటిలోండి ఆమెకు ఇయ్యదగిన ఏడుగురు ఆడపిల్లలను అతడు ఆమెకు త్వరగా ఏర్పరిచి ఆమెను ఆమె చెలికత్తెలను అంతఃపురములో అతి శ్రేష్టమైన స్థలమందు ఉంచెను. దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే ఈరోజు నీతున్నదంటే, నీవు ఇంపైన దానివేనా? దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం, నీవు ఇంపైన దానివేనా? ఎందుకంటే ఇక్కడ ఎస్తేరు ఇంపైనటువంటి స్త్రీగా మనకు కనబడుతుంది. ఎందుకంటే ఎస్తేరు రాజు దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపరచడానికి నియమించబడింది. అనేక మంది కన్యకలు అక్కడ ఉన్నారు, అనేక మంది స్త్రీలు అక్కడ ఉన్నారు. వారితో పాటుగా ఈ ఎస్తేరు కూడా దేవుని రాజు ఎదుటికి వెళ్ళడానికి సంసిద్ధంగా ఉంది. అయితే కన్యకలందరూ కూడా కొన్ని కొన్ని అలంకరణ చేత అక్కడ అలంకరించబడాలి. అయితే అనేక మంది కన్యకులు ఈ లోక సంబంధమైన అలంకరణ కోరుకున్నారు, కానీ ఎస్తేరు మాత్రం ఇంపైనదిగా కనబడుతుంది. ఎందుకు? కారణం ఏంటి అని అంటే, ఎస్తేరు లోక సంబంధమైన అలంకరణ కోరుకోలేదు, కానీ హేగే అక్కడ ఉన్నటువంటి హేగే అతనికి ఏదైతే నియమించాడో, అంటే పరలోకపు తండ్రి తనకి ఏదైతే నియమించాడో ఆ అలంకరణ మాత్రమే ఆమె ధరించుకోవడానికి ఇష్టపడింది. కానీ అందరి కన్యకలాగా లోక సంబంధమైన అలంకరణ ఆమె ధరించుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే ఈ లోక సంబంధమైన వెండి బంగారం అనేటువంటి అలంకరణ వాస్తవంగా మనకి దానివల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఇక్కడ ఎస్తేరు వాటిని బట్టి అలంకరించబడలేదు. ఆమె సువాసన కలిగిన ఆత్మీయ జీవితాన్ని జీవించడానికి ఆమె ఒక సుగంధ తైలము ఆమె వాడడం జరిగింది. అంటే వస్తువులను ఆమె వాడలేదు, కానీ ఆమె సుగంధ తైలాన్ని అక్కడ వాడింది. అంటే దాని అర్థం ఆమె పరిశుద్ధపరచబడడానికి, శుద్ధి చేయబడడానికి. మనం కూడా ఈ లోక సంబంధ అలంకరణ మనం ధరించుకుంటే మనము తండ్రి ఎదుట, పరలోకపు తండ్రి ఎదుట మనం నిలబడలేం, రాజు ఎదుటికి వెళ్ళలేం.
ఆ రాజు ఎదుట నిలబడాలంటే ముందు మనం ఆత్మ సంబంధమైన అలంకరణ కావాలి. మన ఆత్మ సంబంధంగా మనం అలంకరించబడాలంటే ఈ లోక సంబంధమైన దేహము శుద్ధి చేయబడాలి, పరిశుద్ధపరచబడాలి, అది కడగబడాలి. అందుకనే అక్కడ సుగంధ తైలము చేత ఆమె అలంకరించబడుతుంది, ఆమె కడగబడుతుంది, శుద్ధి చేయబడుతుంది. అంటే తన ఆత్మను శుద్ధి చేసుకునేటువంటి స్థితి ఇక్కడ ఎస్తేరు మనకు. అంటే అందుకే ఇంపైన సువాసనగా తన లోకసమైన అలంకరణ ఎంచుకోకుండా దేవుడు తనకి ఏది ఏర్పరిచాడో, పరిశుద్ధాత్ముడు తనకి ఏది ఏర్పరిచాడో ఆ అలంకరణకు మాత్రమే ఆమె ఇష్టపడి తను తాము దేవు రాజు ఎదుటికి నిలబడడానికి తను తను సిద్ధపడుతుంది. నీవు నేను కూడా పరలోకపు తండ్రి ఎదుట మనం నిలబడాలంటే, ఆ రారాజు ఎదుట మనం ఉండాలంటే, ఆయన మనల్ని ఇష్టపడాలి అంటే, ఆయన మనల్ని కోరుకోవాలి అంటే, ఈ లోకంలో అనేక మంది ప్రజలు, కోట్లాది మంది ప్రజలు, జనాంగం ఉన్నారు. అందరూ అనేక రకాలైన అలంకరణ చేత నింపబడుతున్నారు ఈ లోకంలో. కానీ నీ ఒక దేవుని నమ్మిన కుమార్తెగా, కుమారుడిగా నువ్వు నిజంగా దేవునికి ఇంపైన సువాసనగా నీవు ఉన్నావా? అలా ఉండాలంటే నీవు ఆత్మ సంబంధమైన అలంకరణే ఇష్టపడాలి. నీ ఆత్మ దినదినము అభివృద్ధి చెందాలి. అప్పుడు నీ శరీర సంబంధమైనటువంటి అన్నీ కూడా నీలో కడగబడాలి, అవి తీసివేయబడాలి, కొట్టివేయబడాలి. అప్పుడు మాత్రమే అక్కడ ఎస్తేరు ఇంపైనదిగా కనబడుతుంది. నీవు కూడా ఇంపైన స్త్రీగా ఉండగలవా? ఇంపైన సువాసన వెదజల్లేటువంటి స్త్రీగా దేవుని ఎదుట నువ్వు కనబడగలవా? కానీ ఈ లోకస్థమైన అలంకరణతో కనబడతావా? నీవే నిర్ణయం తీసుకోవాలి. ఇక్కడ ఎస్తేరు నిర్ణయం, నేను ఇంపైన సువాసన గల దానిగా నా దేవుని ఎదుట ఉండాలి, నా రాజు ఎదుట నిలబడాలి. ఈ లోక అలంకరణ నాకు లేకపోయినా పర్లేదు, నాకు కావలసిన అలంకరణ నేను కడగబడాలి, శుద్ధి చేయబడాలి, సువాసనగా మారాలి, ఇంపైన దానిగా ఉండాలి. ఈరోజు నీవు కూడా అలా ఉండాలని ఆశపడితే ఈ లోక లోక సంబంధమైన అలంకరణ కాకుండా ఆత్మ సంబంధంగా నిన్ను నువ్వు అలంకరించుకోవడానికి సిద్ధపడు. నిన్ను నువ్వు దేవుని రాకడ కొరకు సిద్ధపరచుకో. నిన్ను నువ్వు దేవుని ఎదుటికి వెళ్ళి నిలబడడానికి నువ్వు సిద్ధపడు. ఆయన ఎదుట నేను ఎలా కనబడితే ఇష్టపడతాడో, ఆయన ఎదుట నేను ఎలా ఉంటే ఆయన నన్ను అంగీకరిస్తాడో, నన్ను కోరుకుంటాడో, దాన్ని నువ్వు బట్టి ఆలోచించి నీవు దేవుని ఎదుటికి వెళ్ళి నిలబడాలి. దేవుని సన్నిధికి వెళ్ళి నిలబడాలి. దేవుని ఎదుట నువ్వు నిలబడాలి. నిలబడ్డావు అంటే నువ్వు ఎలా అలంకరించబడ్డావో, ఏమి ధరించుకున్నావో, ఏమి కలిగి ఆయన ఎదుట నువ్వు ఉన్నావో, ఇంపైన సువాసనగా ఉన్నావా, లేదా ఈ లోక సంబంధమైనటువంటి ఈ సువాసన లేని అలంకరణ నువ్వు కలిగి ఉన్నావా? ఏదో దేవుని సన్నిధిలో ఒకసారి మనల్ని మనం దేవుని ఎదుట స్వపరీక్ష చేసుకునేటువంటి వారమై ఉన్నాం. ఎస్తేరు ఇంపైనదిగా కనబడుతుంది. నీవు నీ దేవుని ఎదుట ఇంపైన దానికి ఉన్నావా లేదా? అలా ఉండాలంటే ఎస్తేరు కలిగినట్టుగా నీవు ఉండాలి. అలా లేకపోతే నువ్వు దేవునికి ఇష్టురాలు కాలేవు, దేవునికి ఇష్టుడివి కాలేవు.
ప్రార్థన చేద్దాం. మనం ఎలా ఉన్నామో ఒకసారి మనల్ని మనమే స్వపరీక్ష చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రభా, ఈరోజు ఎస్తేరు ఇంపైనటువంటి దానిగా కనబడుతుంది. నీ ఎదుట ప్రభా నీవు సిద్ధపరిచినటువంటి దాన్ని మాత్రమే ఆమె కోరుకుంది, కానీ అనేక మంది కన్యకల వలె లోక అలంకరణ ఆమె కోరుకోలేదు. మేము కూడా ప్రభు నిన్ను నమ్మిన బిడ్డలుగా ప్రతి ఒక్క సహోదరి కూడా, ప్రతి ఒక్క స్త్రీ కూడా నైనా ఎస్తేరు వలె ఇంపైన సువాసన కలిగిన ఆత్మీయ జీవితాలను ప్రభా నీవు వారికి అనుగ్రహించి సహాయం చేసి కృప చూపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. నీ ఎదుట నిలబడగలిగిన వారిగా ప్రభా, నీ కొరకు సిద్ధపడేవారుగా, నీ రాకడ కొరకు సిద్ధపడేటువంటి ఆత్మీయ స్థితిని నీ బిడ్డలకు దయచేయమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.